మీకు తెలియకుండానే మీ పేరు మీద SIM cards తీసుకునే ప్రమాదం ఉందని తెలుసా మీకు? మీరిప్పుడు వాడేసి పడేసిన సిమ్ని కూడా ఇంకొకరు తిరిగి ఉపయోగించే అవకాశం. ఇలాంటి సిమ్స్తో బ్యాంక్ scams, లోన్ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. అందుకే భారత ప్రభుత్వం Sanchaar Saathi సిస్టమ్ లాంచ్ చేసింది, ప్రతి వ్యక్తి తన పేరు మీద ఉన్న సిమ్ కనెక్షన్స్ మొత్తం చూసుకోవడానికి. అన్నోన్ నంబర్స్ కనబడితే వెంటనే రిపోర్ట్ అండ్ బ్లాక్ చేయండి. గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేసి Sanchaar Saathi అని టైప్ చేయండి. మనకి యాప్ కనిపిస్తుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేసి అందులో లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత రిజిస్టర్ అవ్వండి. ఇక్కడ మనకి "No mobile connections in your name" అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాంట్లో మన నేమ్ పైన ఎన్ని మొబైల్ నంబర్స్ అయితే రిజిస్టర్ అయి ఉన్నాయో అన్నీ కూడా కనిపిస్తాయి. ఒకవేళ అందులో మీది ఏదైనా నంబర్ కాదనుకుంటే దాని మీద క్లిక్ చేసి not my number అని సెలెక్ట్ చేసుకొని ఓకే చేసేయండి. అలా ఉన్న ప్రతి నంబర్ కూడా మీది కాకపోతే అన్నిటిని అలానే చేసి లాస్ట్కి సబ్మిట్ చేయండి. ఇది గవర్నమెంట్ చెప్పినట్టే. Digital safety starts with you. ఇంకా ఇలాంటి real life tech safety tips కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.